అందరికీ నమస్కారం. ఈ రోజు మన గౌరవ అతిథులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. నారా చంద్రబాబు నాయుడు గారి కంటే ఈ దేశములో ఎవరూ కూడా సీనియర్ రాజకీయవేత్తలు లేరట. చెప్పండి, మీరు సీనియరా కాదా తెలుసుకోవాలని ఉంది.
నాకంటే రాజకీయాల్లో ఎవరు సీనియర్ లేరు దేశంలో కూడా.
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే కొట్టుకో.
అన్ని చేయాలనే ఆశ ఉంది,
అప్పడం వడ, ఆశ దోశ అప్పడం వడ.
కానీ గల్లా పెట్టి చూస్తే ఖాళీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. పరపతి ఉంటే డబ్బులు తిరిగి ఇస్తాడని నమ్మకం ఉంటే అప్పిస్తారు, లేకుంటే ఇస్తారమ్మా మీకు? ఆ పరిస్థితి కూడా అదే.
బాబుగారు మీరు ఉన్నది ఉన్నట్టు చెబుతారు బాబుగారు, అందుకే బాబుగారు మీరంటే నాకు ఎంతో ఇష్టము. నీ ముఖం చూసి ఎవరిస్తారు బాబుగారు? నీ ముఖం చూస్తే ఒక్క రూపాయి కూడా ఎవరైనా నువ్వు ఇక్కడ డబ్బులు ఇస్తే గనక ఎవడికి కూడా వెనక్కి ఇవ్వమని అందరికీ తెలుసు కదా బాబుగారు. అందుకే బాబుగారు మీ ముఖం చూసి ఎవడూ కూడా బిచ్చము కూడా వేయడంటే బాబుగారు నాకు తెలుసు బాబుగారు మీ గురించి.
ఒక మాటలో చెప్పాలంటే ముఖ్యమంత్రి పదవి నాకు కొత్త కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి. నేను super Six చెప్పాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ.
బాబుగారు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు. అనవసరంగా ఎందుకు బాబుగారు super Six గురించి గెలుకుతారు? మహిళలు ఎంతో ఆగ్రహంతో ఉన్నారు. ఇకపోతే తమరి వయస్సు, తమరి ఆయుష్ కూడా రెండు వందల సంవత్సరాలని తెలిసింది. పాపీ చిరాయి అంటారు కదా, మీ ఆయుష్ ఎంతో కొంచెము చెప్పండి సార్.
కానీ అన్న నీదే లేటు.
భగవంతుడు మనకిచ్చిన వయస్సు నూట ఇరవై ఏళ్ళు మినిమం. భగవంతుడు మనకిచ్చిన వయస్సు నూట ఇరవై ఏళ్ళు మినిమం. నేను ఒక ఆరోగ్యం కోసం ఒక బెస్ట్ బిల్ గేట్స్ తో, బిల్ గేట్ ఫౌండేషన్ తో వర్కౌట్ చేస్తున్నా.
బాబుగారు భగవంతుడు నీకు రెండు వందల సంవత్సరాల ఆయుష్ ఇచ్చి ఉండొచ్చు, ఎందుకంటే పాపీ చిరావు కదా. ఇకపోతే ఆరోగ్యశ్రీకే దిక్కు లేదంటే బిల్ గేట్స్ తో మంతనాలు జరిపి ఆయుష్ పెంచేస్తావు. నీ ముఖమోసారి అద్దంలో చూసుకో. మూడు నెలల క్రితం ఏం జరిగిందో ఒక్కసారి విను.
ఎన్టీఆర్ వైద్య సేవలు మూడు రోజులుగా నిలిపేశాయి స్పెషాలిటీ ఆసుపత్రులు. రెండు వేల ఏడు వందల కోట్ల బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి.
బిల్ గేట్స్ తో మళ్ళా మాట్లాడదు కానీ ఆరోగ్యశ్రీని సరిగ్గా అమలుపరిచేటట్టు చూడు. రెండు వేల ఏడు వందల కోట్లలో బకాయిలుంటే సగం మొన్న పే చేసినట్టున్నావు. సిగ్గు లజ్జ ఉండాలి కదా ఈ మాటలు చెప్పుకోనాకు. బాబు గారు ఏం మాట్లాడుతున్నారు, వింటున్నారు కదా అని చెప్పి చెవుల్లో పువ్వులు పెట్టేస్తే ఎలాగండి బాబు గారు మీరు?
మీ ఆరోగ్యాన్ని కాపాడడానికే సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
పుట్టుకలతో కొడితే పళ్ళు రాలిపోతాయి, ఖాళీగా ఉంటే ఉడతలు పట్టుకోక.
సంజీవని తీసుకొస్తున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తొందరలో వస్తుంది.
బాబుగారు ఓవర్ యాక్షన్ ఆపేయండి. సంజీవిని వద్దు, నీ శార్థం వద్దు, కానీ ఆరోగ్యశ్రీని సక్రమముగా అమలుపరిచేదానికి వారికి బకాయిలు చెల్లిస్తే అదే పదివేలు. ఇకపోతే మా నారిగాడు వచ్చాడు, వాడు ఏదో చెబుతున్నాడు, అప్పులు పాలైపోయాడట. చెప్పురా నారిగా.
డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం.
ఆ అప్పంతా ఎవరు తీస్తున్నారంటే మనం తీస్తున్నాం, మీరు కట్టే ట్యాక్సులతోనే తీరుస్తున్నాం.
నారిగా ఏం మాట్లాడావు? గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా తీరుస్తున్నావా? ఎవడమ్మా మొగుడు సొమ్మురా? నీ కాలేజీ డబ్బులు తెచ్చి పెట్టి తీరుస్తున్నావా, లేకపోతే నీ అమ్మ మొగుడు సొమ్ము తెచ్చి తీరుస్తున్నావా? ప్రజల సొమ్మే కదరా. మరి నువ్వు నీ బాబు ఏం చేశారా? నీ ప్రభుత్వం చేసేది కూడా అదే కదా. ఇప్పుడు ఎన్నో లక్షల కోట్లు అంట కదరా, రోజు మంగళవారం మంగళవారం అప్పే అంట కదరా. సిగ్గుండాలి చెప్పుకోనాకి. ఒరే నారిగా, డబ్బులు లేవంటున్నావు, మరి ఎన్టీఆర్ విగ్రహానికి పదిహేడు వందల యాభై కోట్లు ఎవడమ్మా మొగుడు సొమ్ము తెస్తున్నావు రా? అది చెప్పరా నువ్వు ముందు.
పదిహేడు వందల యాభై వరకు అవుతుంది యాక్చువల్గా. ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin మూడు వేల ఐదు వందల టన్నులు. అంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు, ఈ యొక్క వచ్చిన వాళ్ళు లిఫ్ట్లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి.
ఒరే నారిగా, ఎవడమ్మా మొగుడు సొమ్మురా పదిహేడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టే నాకు విగ్రహానికి? విగ్రహంతో పాటు నువ్వు కూడా పైకి వెళ్ళిపోతావేమో రా, నాకు డౌటే. అందుకే కావచ్చు ఇలాంటి యొక్క దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. ఇకపోతే బాబు గారు వస్తున్నారు. బాబు గారి గాలి మాటలు వినడానికి అందరూ సిద్ధంగా ఉండండి. ఆయన ఏదో గాలి గురించి చెబుతారట, చెప్పండి బాబు గారు మీ గాలి మాటలు.
కానీ అన్న నీదే లేటు.
మొన్న ఇంకా కూడా ఆలోచిస్తున్నా,
బాబు గారు ఏం ఆలోచిస్తున్నారు? గాలి మాటలు ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నారు అంతే కదా.
రాష్ట్రంలో గాలి విండ్ ఏ డైరెక్షన్ లో పోతుంది?
బాబు గారు, రాష్ట్రంలో గాలి ఎటు వీస్తుందో తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిదిలో మీ గాలి మాత్రము యూపీఏ వైపు వీచి దారుణముగా ఎలక్షన్స్ లో ఓడిపోయి మళ్ళా సుడిగాలిగా తిరిగి మళ్ళా గిరగిర గిరగిర అంటూ వెనక్కొచ్చేశారు కదా, అది నాకు బాగా గుర్తుంది.
We had a very good meeting.
పాపం రాహుల్ గాంధీ గారు రెండు వేల పంతొమ్మిదిలో చిన్న పిల్లవాడు కాబట్టి అప్పుడు ఈ కుట్రలు, బాబు గారి కుట్రలు తెలియక ఎంతో చక్కటి మీటింగ్ జరుపుకున్నాము, ఎంతో చక్కగా జరిగింది, మా గెలుపు ఖాయమని అప్పుడు జబ్బలు జరుచుకున్నారు. తర్వాత బాబు గారు తోక ముడిచి వెనక్కి వెళ్ళిపోయాక వారికి విషయమంతా అర్థమైంది, ఇతడు పరమ దుర్మార్గుడు అని.
That's why we are joining together. Not only two parties, those who are all opposing B J P.
బాబు గారు మీకు సిగ్గు లజ్జ లేదు కాబట్టి అప్పుడే రాహుల్ గాంధీతో విభేదించేసి వెనక్కి వచ్చేసి మళ్ళా బీజేపీ సంఖ నాకేసావంటే నీ బతుకెందుకు బాబు గారు? నీకొక మంచి చెడ్డ ఏమన్నా ఉందా? ఇంత నీచమైనటువంటి రాజకీయవేత్త ఊసరవల్లి అనేటువంటి రాజకీయవేత్త ఈ ప్రపంచంలో ఎవడన్నా ఉన్నాడంటే నువ్వొక్కడివే బాబు గారు. ఈ టైటిల్ మాత్రం రాజకీయ ఊసరవెల్లి అనే టైటిల్ నీకు తప్ప ఇంకెవరికీ సూటు కాదు. ఏ టైములో ఏ పార్టీతో అంటగాగుతావో నీకు అధికారమే ముఖ్యము గాని నీకు సిగ్గు లజ్జ మానము అభిమానము ఒక సంస్కారము లేనటువంటి నీచమైన రాజకీయాలు చేయడము నీది ఒక బ్రతుకా.
ఆ విండ్ క్వాలిటీ ఏంటి,
నీ బొందరా, నీ బొంద.
అందులో తెగులు ఏమేమి ఉన్నాయి,
బాబుగారు తెగులు ఎక్కడో ఉండదు, నువ్వెక్కడ చేరితే అక్కడ తెగులు. నువ్వు యూపీఏలో చేరావు రెండు వేల పంతొమ్మిదిలో, తెగులు వచ్చేసింది, వాడు అట్టర్ ఫ్లాప్ అయిపోయారు, అధోగతి పాలైపోయింది కాంగ్రెస్ పార్టీ.
Main message Hindustan के लिए, युवाओं के लिए main message for you to speak openly. But I am very happy that many of you are becoming very brave. Thank you.
అది ఎంత దూరం ప్రయాణం చేస్తుంది.
నీ గురించి సరిగ్గా తెలియకప్పుడు రాహుల్ గాంధీ నిన్ను దగ్గరికి చేర్చుకున్నాడు. నువ్వెంత మోసగాడో తెలిసాక నిన్ను జీవితంలో ఎప్పుడూ కూడా దరిదాపుల్లోకి రానివ్వడని క్లియర్ కట్ గా తెలుసుకున్నాడు బాబు గారు.
You are asking all questions. Congress party, as it is, if you see, main principal opposition party, we are all there. We will sit together, we will check out a program, our organization, everything we will check out.
Any common candidate, any sir, any no, common candidate for the two thousand nineteen for the focusing.
Why you are asking all? No, what I am saying, no, hear me, hear me. I say, hear me, I say.
Friends చూశారు కదా ఇతని నైజము, ఎప్పుడు ఏ పార్టీతో అంటకాగుతాడో తెలియదు. ఇంత దుర్మార్గమైనటువంటి రాజకీయ నాయకుడు ఈ ప్రపంచంలో ఎవడో ఉండడం తెలుస్తుంది. ఏ పంట మీదకి వెళ్తాడో, ఈ చీడపురుగు ఏ పంట మీద వాలుతుందో తెలియదు. తరువాత వెళ్లి మోడీ పంట మీద వాలాడు, మోడీతో మళ్ళా విభేదించాడు.
ఏ పంట మీదకి వస్తుంది, ఏ పంటను ఇంపాక్ట్ చేస్తుంది,
తర్వాత విభేదించావు, నీ పంట పండలేదని మళ్ళా ఏం చేసావు? మోడీ పంటను చేరావు, మోడీ పంట మీద వాలావు, కాళ్ళు ముక్క వాలింగనం చేసుకున్నావు, ముద్దులు ఇచ్చుకున్నారు, చేతులు పిసుక్కున్నారు, ముగ్గురు కలిసి కూటాల కూటమి స్థాపించి ప్రజలను మోసం చేస్తున్నారు.
అది కూడా అనలైజ్ చేస్తున్నా. అది వస్తే మీకు ఏ బాధ లేదు.
బాబు గారు ఇంతకాలము గాలి మీద చేసినటువంటి రీసెర్చ్ ఇక చాలు, ప్రజలను మోసం చేయడం ఆపేయండి. ఇకపోతే తమరు డ్రోన్స్ మీద కూడా రీసెర్చ్ చేస్తున్నారని తెలిసింది. మాకు ఎప్పుడు ట్యాక్సీలు అందుబాటులోకి వస్తాయో డ్రోన్స్ అన్ని విషయాలు మాకు కొంచెము చెప్పండి బాబు గారు.
కానీ అన్న నీదే లేటు.
మొన్నే అనౌన్స్ చేశాను, రెండేళ్లలో డ్రోన్ ఎయిర్ ట్యాక్సీ వస్తుంది. నిన్నైతే మా సతీష్ రెడ్డి చెబుతున్నాడు, రెండేళ్లు కూడా అవసరం లేదు సార్, ఆరు నెలల్లోనే ఇంట్రడ్యూస్ చేస్తామని నిన్నే చెప్పే పరిస్థితికి వచ్చారు. అంటే మీ మిద్దె పైనే దిగొచ్చు.
ఫ్రెండ్స్ విన్నారు కదా, బాబు గారు కనిపెట్టనటువంటిది, రీసెర్చ్ చేయనటువంటిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఆయన ఏదైనా రీసెర్చ్ చేసేస్తారు, మనకి ఏదైనా మనకి ఇచ్చేస్తారు. కానీ ఆయన బొల్లి మాత్రం తగ్గదు. ఇంతకంటే మనం ఏమి చెప్పగలం? కానీ ఆయన బొల్లి గురించి కొంచెం రీసెర్చ్ చేసుకుంటే బాగుంటుంది. అందరికీ నమస్కారము, బాయ్.